పిఠాపురం పశువుల సంతలో పశు విక్రయాలు చట్టపరంగా జరగాలంటున్న మున్సిపల్ అధికారులు. సంతలో మున్సిపల్ అధికారులకు రైతులకు మధ్య వాగ్వాదం జరిగింది. మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మార్కెట్ నుంచి బయటకు పంపిస్తున్నారు. ముందస్తు సమాచారం లేకుండా విక్రయాలను నిలిపివేయడం సరికాదంటున్న రైతులు అధికారులకు గతమెన్నడూ లేని ఆంక్షలు నేడు ఎక్కడి నుంచి వచ్చాయి అంటూ రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఏ విధంగా వచ్చారో ఆ విధంగా వివరాలు ఇచ్చి మీరు తీసుకుని మీరు బయలుదేరి వెళ్ళమంటున్నాం. దానికి కూడా మీరు సహకరించకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరి వెళ్తున్నారు అంతే, ఆ వివరాలు ఇచ్చేసి మీరు బయలుదేరి వెళ్ళిపోవచ్చు. అదే అంటున్నానా, ఇప్పుడు ఏ వివరం అయితే ఇమ్మంటున్నావో ఆ వివరం ఇచ్చేసి వెళ్ళిపోండి వెళ్ళండి అంటున్నాం. ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబరు, ఆ వెహికల్ నెంబరు, ఆ రైతు నెంబరు, రైతు యొక్క పేరు, బయలుదేరిపోయి దానికి సంబంధించిన వారికి అంత ఇబ్బంది కాదు. దయచేసి గమనించాలి. మీరు ఏదో
ఒకసారి చెప్పండి, ఇన్నాళ్ళు రూల్ ఇవ్వాలనుకొచ్చింది, ఇప్పుడు లేని ప్రభుత్వం ఎందుకు వచ్చింది?
రెండు ముక్కలు రాసి తీసుకెళ్లిపోండి అని చెప్తున్నారా?
అంటే బండికి 2 వేసి 3 వేసి అన్నారు కదా సార్.
నేను చెప్పలేదే.
ముందు అన్నారు సార్, ముందు అన్నారు సార్.
ఎవరు మీరు ఆలోచించుకొని మీరు 1 అవర్ నుంచి చెప్పినా ఎవ్వరు ఈ మైక్ లో కొట్టుకుంటున్నా మీరు వింటలేదు. అందుకే కూర్చునేసాను. ఎంత మంచిగా చెప్తున్నా మీరు ఇదే పరిస్థితి కనపట్లేదు. ముప్పావు గంట అయిపోయినా నుంచి కూడా అదే విధంగా ఉన్నారు. ఎవరు తీసుకున్నారో, మీరు ఎవరు అమ్మారో, ఎన్ని మీరు తీసుకున్నారో, మీ పేరు, ఫోన్ నెంబరు, ఊరు పేరు కూడా తెలియదా మీకు? మీరు ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊరు పేరు రాసుకుంటారు మా వాళ్ళు. అలాగే ఎవరు కొనుగోలుదారు చేస్తారో, విక్రయిస్తారో ఆ విక్రయదారు పేరు, ఏవి కొనుక్కుంటున్నారో అవే రాసుకుంటారంటున్నారు. చాలా మంది వచ్చి మేము విక్రయించము, మేము తీసుకెళ్ళిపోతాము అని చెప్తున్నారు. అలా తీసుకెళ్ళిపోయే వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోండి.
ఈ పేర్లు కావాలా చెప్తున్నాం. మాకు ఈ రోజు సంతకి ఎన్ని వచ్చాయి, ఏది కూడా కానీ మనము చట్టానికి వ్యతిరేకంగా చంపడానికి ఇవ్వడానికి లేదు. ఒకటి దేనికి ఒప్పుకుంటాను? ఎద్దు, దున్న అవిటికైతే నేను ఒప్పుకుంటాను.
బాగుందండి, శాబాష్.
ఆవు, గేదె, పాలిచ్చే గేదె, ఒక సంవత్సరం లోపల ఉన్న దున్న అక్కడ క్లియర్ గా రాసాం బోర్డులో. అవిటికి స్లాటరింగ్ చేసేదానికి మేము ఒప్పుకోము. పట్టణంలో ఎక్కడ కానీ, పిఠాపురం పట్టణంలో 40 కిలోమీటర్ల చదరపడుగులో ఎక్కడ బయట ఈ గోవధ జరుగ రాదు. ఎక్కడ నేను లైసెన్స్ ఇవ్వలేదు ఎవరికి. దయచేసి అందరూ గమనించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఏ ఒక్కరు కొనుగోలుదారులు కూడా ఆశపడి ఎవరో చెప్తారు, ఇక మీదట ఇన్ని రోజులు జరిగింది కదా, రేపటి నుంచి కూడా మళ్ళా సడలిస్తారు అన్న భావన ఇక్కడ ఎక్కడైనా ఉంటే ఈ మాబులో దయచేసి ఆ ఆలోచన మానుకోండి.
పిఠాపురం పట్టణంలో పశువుల సంత దగ్గర ప్రతి శనివారం జరిగినట్లుగానే ఈ రోజు కూడా పశువుల విక్రయాలు, క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. గత 5 వారాల నుంచి కూడా ఒక 16 మందిని టీంనేసి ఏ ఆవులు, ఏ గేదెలు, ఏ ఏ ఎనుములు, ఎద్దులు ఏవి అమ్మకం చేయాలి, ఏది అమ్మకం చేయకూడదని సంపూర్ణంగా తెలియజేస్తూ వస్తూ ఉన్నాము. ఈరోజు కూడా అదే విధంగా చెప్పడం జరుగుతుంది. స్టాఫ్ అందరూ ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ కొనుగోలు చేసినటువన్నీ కూడా వధించి మాంసం విక్రయం చేస్తున్నారని చాలా అభియోగాలు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అమ్మేవారి వారి పేరు, ఫోన్ నెంబరు, ఆధార్ నెంబరు, అలాగే కొనుగోలు చేసే వాళ్ళ పేరు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, అలాగే వెహికల్, ఏ వెహికల్ ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ అవుతుంది ఆ డీటెయిల్స్ తీసుకోవడం, ఏవేవి పశువుల అమ్మకంకి ఈ రోజు జరుగుతున్నాయి, ఎవరు అమ్ముతున్నారు, ఆ పశువు వివరాలు కూడా క్రోడీకరించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వ్యాపార అంటే రైతుల నుంచి అంటే ఈ రోజు ఎగ్జామ్షన్ ఇవ్వండి అనేది వచ్చింది, అది కుదరదు అని ఉదయం 8 నుంచి సుమారు 10 గంటల వరకు వాళ్ళకి తెలియజేసి ఆ వివరాలు పూర్తిగా నోట్ చేసుకున్న తర్వాతే పంపడం జరుగుతుందండి. దీంట్లో ప్రతి రైతులు కానీ పశువుల విక్రయదారులు కానీ గమనించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.